Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందిని చాలా బాధ పెట్టడం చూసి ఇక ఆనంది కుమిలిపోతూ ఉంటుంది కదా. ఇక ఆ వాటి గురించి ఇందుమతి ఇంకా ఆనంది గురించి బ్యాడ్గా చెప్తే ఆ ఇంట్లో జరిగే విషయాలు ఇక ఖచ్చితంగా ఇక ఆ సునంద వాళ్ళపై గొడవకు వెళ్తారు, ఇక ఈ విషయం గురించి మర్చిపోతారు అని ఇక ఇందుమతికి జీవన చెప్తుంది కదా. అదేవిధంగా ఆ ఇంట్లో ఇక ఆనందిని ఎప్పటికీ ఇంట్లోకి రానివ్వమని, ఇక ఆనందికి ఈ ఇంట్లో స్థానం లేదని అని ఇక మాట్లాడుకుంటున్నారని ఇందుమతి జీవన ఫోన్ మాట్లాడుకున్నట్లుగా నటిస్తూ ఉంటారు. అప్పుడే ఇక అది వింటున్న సింహాద్రి పద్మమ్మలు ఇక ఏంటమ్మా ఇందు అమ్మ ఏం జరిగింది, నా బిడ్డ గురించి మాట్లాడుతున్నావు అని ఇక పద్మమ్మ సింహాద్రిలు అంటూ ఉంటారు. అప్పుడే పద్మమ్మ సింహాద్రిల మాట విని ఇక ఆనందిని ఆ ఇంటికి రావద్దని, ఇక ఆనందిని ఎప్పటికీ ఆ ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకున్నారంట, అందుకని ఇలా చేశారంట అని ఇందుమతి లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది సింహాద్రి పద్మమ్మలకైతే. ఈ మాట విన్నా ఇక సింహాద్రి పద్మమ్మలైతే చాలా ఆవేశంతో, ఏంటి ఆ సునందమ్మ గారేంటి ఎందుకు ఇలా చేస్తున్నారు, నా బిడ్డ ఏ పాపం చేసిందని అని ఇక పద్మమ్మ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు ఇంకా గుర్తుకు చేసుకొని సింహాద్రి అయితే బాగా తాగేసి ఇక ఆ రాత్రిపూట సునంద ఇంటికైతే వెళ్తాడు. ఓయ్ సునందమ్మ సునందమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఏంట్రా ఎందుకు ఇంతగా తాగేసి నా ఇంటికి వచ్చావు, ఎందుకు ఇలా గొడవ చేస్తున్నావు అని గట్టిగా వెళ్ళిపోండి అని ఇక సెక్యూరిటీ గార్డ్స్ని పిలిచి ఇక సింహాద్రిని బయటికి గెంటించబోతుంది. ఇక గెంటి వేస్తూ ఉండగా ఇక పద్మమ్మ సింహాద్రిని పడకుండా పట్టుకుంటుంది. ఇక ఏంటమ్మా మీరు మనుషులేనా, పశువుల ప పశువుల ప్రవర్తిస్తున్నారేంటి అని ఇక అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఆ మాటల విని ఇక సునంద అయితే పద్మమ్మ ఇక చెంపపై కొడుతుంది. అది చూసిన సింహాద్రి వెంటనే పక్కనే ఉన్న పూల కుండి తీసుకొని ఇక సునంద పైకి లేపుతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి ఆనంది వస్తుంది. ఆపు నాయన, ఏం చేస్తున్నావు, ఇక మా నాయన తాగి ఇక తాగిన మైకంలో ఇలా చేస్తున్నాడు. సునందత్తయ్య గారు నన్ను క్షమించండి, ఇదంతా నా వల్లే జరిగిందని మీరు అనుకుంటున్నారు, కానీ ఇక నాకు తెలియకుండా అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు అత్తయ్య. నేను ఏ తప్పు చేయలేదు అత్తయ్య, ఆఫీస్కి వెళ్ళాను కానీ IT వాళ్ళు అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎలా వచ్చారో నాకు తెలియదు అత్తయ్య, నా మాట వినండి అని ఇక మా అమ్మ నాయనలు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను అని ఇక అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక లేదా ఆనంది, మీరు కావాలనే వచ్చారు, ఇక మేము సంతోషంగా లేమని తెలిసి ఇంకా ఇంకా బాధ పెట్టాలనే చూస్తున్నావు ఆనంది, నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు, ముందు మీరందరూ నా ఇంటి బయటికి వెళ్ళిపోండి, అసలు ఇంట్లో కనిపించకండి అని గట్టిగా అరుస్తూ సునంద అయితే ఇక డోరు గట్టిగా పెడుతుంది. వెంటనే అది చూసి ఆనంది ఇక అటు పద్మమ్మ సింహాద్రిని తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. ఇక వాళ్ళు బాధపడడం చూసి జ్యోతి సూర్యంలైతే అక్కడికి వస్తారు. వెంటనే ఏంటి కుట్టి, ఏం జరిగింది, మీరెందుకు ఇంత బాధగా ఉన్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, నా దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టు నాకు అనిపిస్తుంది కుట్టి అని ఇక సూర్యం ఇక అటు జ్యోతి అయితే అక్కడికి వస్తారు. అప్పుడే ఇక జ్యోతమ్మ మీ కాడ దాచవలసిన విషయం ఏమీ లేదు అని ఇక అంటూ ఉంటుంది. ఏంటి బిడ్డ, గా జ్యోతమ్మ కాడ నిజాన్ని దాచిపెడతావెందుకు, ఆ నిజమేంటో చెప్తే జ్యోతమ్మ కూడా మీకు సహాయపడుతుంది కదా అని ఇక అంటూ ఉంటుంది. సింహ సింహాద్రి పద్మమ్మలైతే ఆ మాట విన్న సూర్యం జ్యోతిలైతే సింహాద్రి పద్మమ్మ ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, ఆనంది ఎందుకు బాధపడుతుంది, ఆనంది ఏ రోజులేంది తన భర్తతో ఇంటికి ఎందుకు రాలేదు, తను ఒంటరిగా ఎందుకు వచ్చింది అని ఇక చెప్పు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా జ్యోతమ్మ ఇక నేను తప్పు చేశానని నా అత్తింటి వాళ్ళు అనుకుంటున్నారు, నేను ఏ తప్పు చేయలేదు జ్యోతమ్మ. ఇక మా అత్తయ్య గారు ఒక అతని దగ్గర ల్యాండ్ తీసుకున్నారు, ఆ ల్యాండ్కు డబ్బులు ఇవ్వమని అర్జెంటుగా తనకు అవసరం ఉన్నాయని చెప్తే మా అత్తయ్య గారు నాకు ఆ డబ్బిచ్చి పంపించేశారు. అదే సమయానికి మా మేనేజర్ ఆఫీస్లో మేనేజర్ మూర్తి అనే అతను నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఆఫీస్లో ఏదో వర్క్ ఉంది, దాన్ని వెంటనే పంపించేయాలి అని ఇక ఫోన్ చేయడంతో వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళాను. ఇక అదే సమయానికి అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళు వచ్చిన విషయం, నా దగ్గర బ్లాక్ మనీ ఉన్న విషయం అసలు నాకు అస్సలు అర్థం కాలేదు. నేను ఏ తప్పు చేయలేదు జ్యోతమ్మ, కానీ అత్తయ్య వాళ్ళు మాత్రం ఇదంతా నా వల్లే జరిగింది, ఇక వాళ్ళ కంపెనీలది ఇక వాళ్ళ కుటుంబం పరువు నేనే తీశానని ఇక మా అత్తయ్య గారు అనుకుంటున్నారు. ఆ కుటుంబం నాది కూడా కదా జ్యోతమ్మ, నేనెందుకు ఇలా చేస్తాను, కానీ అత్తయ్య మాత్రం ఇక ఆదిత్య గారు కూడా నన్ను నమ్మడం లేదు అని ఇక ఆనంది కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్యమైతే ఏంటి ఆనంది, ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. ఇదంతా ఇక కావాలనే జరిగిందేమో అని నాకు అనిపిస్తుంది సూర్యం బాబు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అవును కుట్టి, నిజంగానే కావాలనే జరిగింది. నీ దగ్గర డబ్బున్న విషయం నీకు మీ అత్తయ్య గారికి మాత్రమే తెలుసు, కానీ ఇంకా మీ వెనకాల ఇంట్లో ఎవరో తెలిసిన వాళ్ళు, నీకు ప్రేమగా దగ్గరగా ఉన్న వాళ్ళు, లేక ఇక వాచ్మెన్ ఎవరో ఒకరు చూసుంటారు, ఇదంతా కావాలని చేసుంటారు అని నాకు అనిపిస్తుంది. దూరం వాళ్ళైతే ఎవరు చేయరు అని ఇక సూర్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి కూడా అవును కుట్టి, ఇది కావాలనే నీతో క్లోజ్గా ప్రేమగా ఉన్న వాళ్ళే చేస్తారు, అందులోనూ మీ ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరు చేయరు అని ఇక చెప్పగానే దీని గురించి పర్టిక్యులర్గా ఆలోచి ఆలోచిస్తే నీకే ఇక ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది. నీ నువ్వు నిర్దోషి అని నువ్వే నిరూపించగలుగుతావు అని ఇక సూర్యం అటు జ్యోతి చెప్పగానే ఆనంది ఒక్కసారే ఇక వాళ్ళ మాటలు గుర్తుకు చేసుకుని ఇక అవును జ్యోతమ్మ సూర్యం బాబులు చెప్పింది నిజం, నా వెనకాల ఎవరి వల్ల ఈ కుట్ర జరిగిందో తెలుసుకోవాలి, ఆలోచించాలి అని వెంటనే ఆనంది ఇక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక ఆలోచన వస్తుంది. అవును ఇక అసలు మేనేజర్ మూర్తి గారు ఎందుకు నన్ను ఫోన్ చేసి పిలిచారు, అక్కడ వర్క్ ఏమీ లేదు కదా అని ఇక ఆనంది ఆలోచిస్తూ వెంటనే అయినా నాకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళలో మేనేజర్ ఇక సాగర్ సార్ తెలుసు కదా, ఆ సాగర్ సార్ని కనుక్కుంటే అంతా బయటపడుతుంది కదా, ఇక అతన్ని బ్రతిమిలాడతాను అని ఇక ఆనంది అయితే ఇన్కమ్ ట్యాక్స్ సాగర్ సార్కి ఫోన్ చేస్తుంది. వెంటనే సార్ నేను ఒక విషయం అడుగుతాను చెప్పండి, నేను ఆనందిని, లాయర్ ఆనందిని అని చెప్పగానే ఆ మేడం మీరా అని ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. అవును సార్ నాకు ఒక పని చేసి పెడతారా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. చెప్పండి మేడం, మీరు నాకు ఎంతో చేశారు, నీక మీకు మీలాంటి వాళ్ళు మంచి లాయర్కి నేను నిజాలే చెప్తాను అని ఇక సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఇక ఈ నా దగ్గర డబ్బున్న విషయం మీకు ఎలా తెలిసింది అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే మేడం అని అంటూ ఉంటాడు. ఏం లేదు సాగర్, నీ గురించి నేను బయట పెట్టను, కానీ మీకు ఇవి ఈ విషయం ఎలా తెలుసు, నా దగ్గర బ్రీఫ్ కేసుకున్న విషయం, నా దగ్గర డబ్బున్న విషయం మీకు ఎలా తెలుసో అదొక్కటి చెప్పండి, నా జీవితానికి అదొక్కటే, నేను దోషిని కాదు ఇక నిర్దోషినని నిరూపించుకోవడానికి ఒక ఆలోచన అని ఇక ఆనంది అనగానే ఇక సాగర్ వెంటనే మేడం మీ కాడ అబద్ధం చెప్పను, నేను మీకు నిజమే చెప్తాను, మీ మంచితనం నాకు తెలుసు, ఇక మీరు ఎంత పేరుగాంచిన వాళ్ళు నాకు తెలుసు, అలాంటిది మీకు అబద్ధం చెప్పలేను మేడం, కానీ నేను చెప్పిన విషయం ఎవరికీ చెప్పకూడదు అని ఇక సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది సార్ మీరు చెప్పిన విషయం నేను ఎవరికీ చెప్పను, కానీ ఇక నేను దోషిని కాదు నిర్దోషినని నిరూపించుకుంటాను, ఇక నా కుటుంబం ముందు నేను ఒక దోషిలా నిలబడవలసి వస్తుంది అని ఇక అందుకనే మీ దగ్గర అసలు నిజమేంటో తెలుసుకొని వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. వెంటనే ఇక మీ ఇంట్లో నుంచే ఒక ఎవరో ఫోన్ చేశారు, ఇక ఆ నెంబర్ నా దగ్గర ఉంది మేడం అని ఇక అనగానే వెంటనే ఆ నెంబర్ నాకు పంపించండి సార్ అని ఇక ఆనంది చెప్పగానే సరే మేడం ఇప్పుడే మీకు సెండ్ చేస్తాను, ఇక ఆ తర్వాత నా గురించి మర్చిపోండి, ఇది నేను చెప్పానని మీరు చెప్పకండి అని సాగర్ వెంటనే అంటాడు. అప్పుడు ఇక ఆనంది సరే సార్ మీ మీరు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని ఆనంది అంటూ వెంటనే ఫోన్ కట్ చేసి ఇక సాగర్ పెట్టిన ఫోన్ నెంబర్ చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఆ ఫోన్ నెంబర్ చూసి ఇది జీవన నెంబర్ కదా, అయితే జీవననే తన ఫోన్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేసి నా దగ్గర డబ్బులున్న విషయం చెప్పిందా అని ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది దగ్గరికి ఇక సూర్యం అయితే వస్తాడు. అప్పుడే ఇక ఏంటి ఏంటి కుట్టి, ఏం జరిగింది, నీకు ఆలోచన వచ్చిందా, ఇప్పుడు నీ వెనకాల ఎవరు గోతులు దోవుతున్నారో నీకు తెలిసిపోయిందా అని ఇక చెప్పండు. చెప్పు కుట్టి, నీకు నేను కూడా ఏదైనా సహాయం చేయాలంటే చేస్తాను, నీ విషయంలో మేము ఏ రోజు వెనకాడము అని ఇక అంటూ ఉంటాడు సూర్యమైతే. అప్పుడే ఇక ఆనంది, సూర్యం బాబు గారు ఇక నిజం తెలిసిపోయింది, అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నా దగ్గర డబ్బులున్న విషయం ఎవరు చెప్పారో నాకు నిజం తెలిసిపోయింది. మా ఇంట్లోని వారే నాకు దగ్గరగా ప్రేమగా చిన్నప్పటి నుండి తోడుగా ఉన్న వాళ్ళే ఇదంతా చేశారు అని ఇక ఆనంది చెప్పగానే సూర్యం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి కుట్టి, ఎవరు వాళ్ళు అని ఇక అనగానే ఎవరు కాదు సూర్యం బాబు, జీవన నా దగ్గర ఉంటూ నాతో ప్రేమగా ఉంటూ నటిస్తూ ఇక నన్ను ఇక ఆ ఇంట్లో ఒక చెడ్డదానిలా చేసింది, ఒక నిందితురాల్లా చేసింది జీవన అని చెప్పగానే సూర్యం షాక్ అయిపోతాడు. ఏంటి కుట్టి నువ్వు అనేది అని అనగానే అవును అవును సూర్యం బాబు, నేను ఇప్పుడే ఇన్కమ్ ట్యాక్స్లో నాకు సాగర్ సార్ అని తెలుసు, ఇక అతని ద్వారా నిజాన్ని తెలుసుకోవాలని ఇక అతనికి ఫోన్ చేశాను. ఇక మీకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇక ఎవరు ఫోన్ చేశారు, నాకు డబ్ నా దగ్గర డబ్బు ఉందని ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని నేను ఆ సాగర్ సార్ని బ్రతిమిలాడాను. ఇక అతను ఎవరికి చెప్పొద్దని చెప్పి ఇక తన ద తనకి ఫోన్ చేసిన నెంబర్ని నాకు ఇచ్చాడు. ఇక ఆ నెంబర్ ఎవరిదో కాదు జీవనది అని ఇక చెప్పగానే సూర్యం ఒక్కసారే షాక్ అయిపోతాడు. నీ విషయంలో ప్రతారి ఆ జీవన నిన్ను ఇరికిస్తూనే ఉంది కుట్టి, నిన్ను ప్రతి విషయం ప్రతి విషయంలో బాధ పెడుతూనే ఉంది. ఆ రోజు చైతన్యని పెళ్లి చేసుకుని మాకు తెలియకుండా అంతా నీపై నెట్టేసింది, దగ్గరుండే నువ్వే జరిపించావని నీపై నెట్టేసింది. ఇక మేము నిన్ను అపార్థం చేసుకున్నాను, ఇక ఇప్పుడు కూడా ఈ విధంగానే నిన్ను మీ కుటుంబం అపార్థం చేసుకునేలా నిన్ను బాధ పెట్టేలా చేసింది. అంతా ఈ జీవన జీవనని నువ్వు మార్చుతానని ఇక మాకు చెప్పావు, కానీ జీవనం మారదు కుట్టి, తనకి తగిన విధంగా బుద్ధి చెప్తేనే ఇక తను మారుతుంది అని ఇక అంటూ ఉంటాడు సూర్యమైతే. అప్పుడే ఇక ఆనంది అయితే, సూర్యం బాబు ఇక నాకు చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్న ఫ్రెండుని నేను ఎందుకు దూరం చేసుకుంటాను, తనని మార్చాలని చూస్తున్నాను, కానీ ఈ విషయంలో ఇక తను మారదని అర్థమైపోయింది. ఇక నేను కూడా ఓపికతో ఉండలేను, ఇక నేను జీవన నాకు చేసిన ఇక ఇలాంటి పనికి నేను ఊరుకోలేను సూర్యం బాబు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. వెంటనే నువ్వు కాదు కుట్టి, ఇక ఆ పని నేను చేస్తాను, తన అంతు చూస్తాను పద అని ఇక ఆనందిని తీసుకొని సునంద ఇంటికైతే వస్తాడు సూర్యమైతే. అప్పుడే ఇక అందరూ హాల్లో ఉండి ఒక్కసారే షాక్ అయిపోతారు. వెంటనే ఏంటి, ఎందుకు ఆనందిని ఇంటికి తీసుకొస్తున్నారు, ఆనంది ఏం చేసిందో మీకు కూడా తెలుసుంటుంది. ఇక ఆనంది మా విషయంలో పెద్ద తప్పే చేసింది, ఇక ఈరోజు మా కుటుంబం పరువు ఇక ఎన్నో ఏండ్లుగా నడుపుతున్న మా బిజినెస్ కూడా లాస్ చేసేలా చేసింది. ఈ ఆనందియే. ఈ ఆనంది వల్ల ఈరోజు మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా అయిపోయింది. అలాంటిది ఇక ఆనందిని ఎలా తీసుకొస్తావు? వెళ్ళు ఆనంది, ఇంట్లో నుంచి వెళ్ళు అని సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్యమైతే లేదు లేదు సునంద గారు, అసలు నిజమేంటో మీకు తెలీదు. అసలు కుట్టి ఏ తప్పు చేయలేదు. కుట్టి వెనకాల ఉండి కావాలని కొంతమంది ఇది ఇలా చేశారు అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి ఇక ఆనంది ఒక్కతే కదా, నాకు ఆనందికి మాత్రమే ఆ డబ్బు విషయం తెలుసు. ఆనంది చెప్పకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎలా తెలిసింది? చెప్తే నేనైనా చెప్పాలి, లేక కుట్టి ఆనంది అయినా చెప్పాలి. కానీ నేను ఎలాగో చెప్పను, ఖచ్చితంగా ఆనంది చెప్పుంటుంది అని ఇక అంటూ ఉంటాడు. ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక వెంటనే సూర్యమైతే లేదు సునంద గారు, అసలు నిజమేంటంటే ఇక మీరిద్దరూ ఇలా మాట్లాడుకోవడం చాటుగా వింది జీవన. ఈ జీవననే కావాలని ఆనందిని ఇరికించాలని, ఆనందిని బాధ పెట్టాలని, ఇంట్లో నుంచి పంపించేయాలని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఆనంది ఒంటరిగా వెళ్ళడం డబ్బు తీసుకొని చూసి చూసి ఇదంతా కావాలనే జీవన చేసింది. ఇక తను ఒంటరిగా వెళ్ళడం చూసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేసింది ఈ జీవన అని చెప్పగానే సునంద, చైతన్య అటు అందరూ షాక్ అయిపోతారు. వెంటనే ఏంటి సూర్యం గారు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును అవును సునంద గారు నిజం చెప్తున్నాను. ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జీవననే, జీవన నెంబరే తన దగ్గర వాళ్ళ దగ్గర కనిపించింది అని చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది సునంద అయితే. అంతే ఇదంతా జీవన చేసిందా అని ఇక వెంటనే సునంద జీవన దగ్గరికి వెళ్ళి ఏంటి జీవన ఇప్పుడు ఇక వాళ్ళు చెప్పేది నిజమా అని అంటూ ఉంటా. అప్పుడే ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే సూర్యం జీవన దగ్గరికి వెళ్ళి చెంప పలగ్గొట్టి ఆనందిని ప్రతి విషయంలో బాధ పెట్టాలని చూస్తున్నావు. ఆనంది నా కూతురు కాకపోయినా ఇక మమ్మల్ని కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకుంటుంది. కానీ నువ్వు మా కూతురు అని చెప్పుకోవడానికే మాకు సిగ్గుగా ఉంది. ఈరోజు ఆనందిని అత్తవారింట్లో నుంచి పంపించడానికి కారణం నువ్వు. ఇక ఇదంతా నువ్వు చేసి ఇక నువ్వేమో హాయిగా ఇక అత్తవారింట్లో సంతోషంగా ఉన్నావు. కానీ కుట్టి మాత్రం బాధపడుకుంటూ తన తల్లిగారింట్లో ఏడుస్తూ కూర్చుంది. ఇక దానికి కారణం నువ్వు. ఈరోజు నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు. ఇక నిన్ను కొన్ని రోజులు ఇంట్లో నుంచి పంపించేస్తే అప్పుడు తెలుస్తుంది తను పడ్డ బాధ అని ఇక వెంటనే సూర్యం నిలదీస్తాడు. వెంటనే ఇక సునంద ఆ విషయం తెలుసుకొని చైతన్య సునంద వెంటనే మమ్మీ జీవన ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు. వదిన ఏ తప్పు చేయకపోయినా బయటికి వెళ్ళిపోయింది, అలా చేశారు. ఇప్పుడు అన్ని తప్పులు చేసిన ఈ జీవనని ఇంట్లో ఎలా ఉండనిస్తాం? ఇక నువ్వు పంపించకపోయినా నేనే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చైతన్య అనగానే వెంటనే సునంద లేదురా, ఇక నువ్వు పంపించడం కాదు, నేను తనని నిమిషం కూడా ఇంట్లో ఉండనివ్వను అని ఇక అరుస్తూ వెంటనే ఇక సునంద ఇక జీవన దగ్గరికి వెళ్ళి జీవన మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే సూర్యం అటు ఆనంది కలిసి ఇక జీవన కుట్రనైతే బయట పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.